హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీలో అంగన్వాడీ టీచర్లు, ఆయాలు అనేక సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారండి. కనీస వేతనాలు పెంపు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఖాళీల్లో భర్తీ వంటి అనేక విషయాలు ఇప్పటికీ కూడా పరిష్కారం కాలేదు. అయితే ఈ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అంగన్వాడీ యూనియన్ మార్చి 10వ తేదీన విజయవాడలో మహాధర్నాకైతే పిలుపునిచ్చిందండి. ముఖ్యంగా ప్రస్తుత అంగన్వాడీ టీచర్ల వేతనం తక్కువగా ఉందని, కనీస వేతనం పెంచి వార్షిక సవరణలు అయితే చేయాలని, అదేవిధంగా మినీ అంగన్వాడీ టీచర్లకి తగిన పెంపు కల్పించాలని, ఆయాలకి కూడా సరిపడే వేతనాలు ఇవ్వాలని అయితే వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం టీచర్లకి 1 లక్ష రూపాయలు, ఆయాలకి 40,000 మాత్రమే ఇవ్వనున్నారండి. ఇది చాలా తక్కువ మొత్తం. టీచర్లకు కనీసం 5 లక్షలు, ఆయాలకి 3 లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే ఇవ్వాలని అయితే కోరుతున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 124 సూపర్వైజర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వీటిని తక్షణమే భర్తీ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చారు. కానీ ఏపీలో మాత్రం ఇది అమలు కావటం లేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అంగన్వాడీ టీచర్ల సెంటర్ల అభివృద్ధికి ప్రత్యేక నిధులు కేటాయించాలి. మెడికల్ బిల్లులు, ఇతర పెండింగ్ బిల్లులు క్లియర్కి బడ్జెట్ అయితే ప్రకటించాలి అని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం మహిళా సాధికారత కోసం పనిచేస్తామని చెబుతోంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా 1,00,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామని చంద్రబాబు ప్రకటించారు. కానీ అదే సమయంలో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు విస్మరించడం తీవ్ర అసంతృప్తికి గురిచేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వం అంగన్వాడీ ఉద్యోగుల వేతనాలను పెంచే హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికీ కూడా జీవోనైతే విడుదల చేయలేదు. గ్రాట్యుటీ పేరుతో చాలా తక్కువ మొత్తం ఇస్తున్నారు. ఇది ఉద్యోగులకి తీవ్ర అన్యాయం. 42 రోజుల సమ్మె తర్వాత హామీలు ఇచ్చినా కూడా ఇప్పటికీ అమలు కాలేదు. అంగన్వాడీ ఉద్యోగుల డిమాండ్ల సాధన కోసమైతే మార్చి 10వ తేదీన విజయవాడలో ఏఐటియు, సిఐటియు, ఎఫ్ఐటియులో మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో భారీ మహాధర్నానైతే నిర్వహించారండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది అంగన్వాడీ ఉద్యోగులు అయితే ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. ముఖ్యంగా పోరాటం తప్పదు, తగిన వేతనాలు, బెనిఫిట్లు రాకపోతే మేము వెనక్కి తగ్గము అంటూ అంగన్వాడీ ఉద్యోగులు కట్టుదిట్టమైన ఉద్యమానికి సిద్ధమయ్యారు. ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాల ముందు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. కనీస వేతన పెంపు, గ్రాట్యుటీ పెంపు, ఖాళీల భర్తీకి తక్షణ చర్యలు తీసుకోవాలి. మహిళా సాధికారతపై మాట్లాడే నేతలు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను విస్మరించడం తగదని సంఘాలు కూడా మండిపడుతున్నాయండి.
ఇక అడగందే అమ్మైనా పెట్టదా అని చెప్పి ప్రభుత్వం హామీలు ఇచ్చి చేతులు దులుపుకోవడం తగదు. అంగన్వాడీ ఉద్యోగులు తమ హక్కుల కోసం పోరాడక తప్పదండి. మార్చి 10వ తేదీన యొక్క మహా ధర్నా అయితే ప్రభుత్వంపై కీలక అంటే ప్రభుత్వ నిర్ణయాలపై కీలకంగా ప్రభావం అయితే చూపనుంది. ముఖ్యంగా ఈ దెబ్బతో ప్రభుత్వం దిగివచ్చి ముఖ్యంగా అటు ఉద్యోగుల సమస్యలు, అటు ఆయాల వారి సమస్యలకు సంబంధించి, అదేవిధంగా ఇటు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు అయితే ఏమి, పిఆర్సీ అయితే ఏమి, ఇవన్నీ కూడా క్లియర్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.